చికెన్ మ్యాగీ నూడిల్స్ ఎంత టెంప్టింగ్‌గా కనిపిస్తుందో కదా! You will believe it or no, అంతే టేస్టీగా కూడా ఉంది. ఈ నూడిల్స్ కనుక మీరు ట్రై చేసి చేసుకుని తింటే I bet you అసలు బయట నూడిల్స్ వేస్ట్ అంటారు. ఈ మధ్య నూడిల్సే అన్‌హెల్తీ అంటున్నారు. అట్‌లీస్ట్ మనం ఇంట్లో చేసుకుంటే హైజీన్‌గా చేసుకోవచ్చు కదా! అండ్ ఇదేం పెద్ద టైం పట్టే రెసిపీ కాదు కదా! హాఫ్ అన్ అవర్‌లో సర్వ్ చేసేసుకోవచ్చు. సో ఇంకా ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదామా? ఇది Chiken noodles కాబట్టి మన హీరో చికెన్ అండ్ మన హీరోయిన్ నూడిల్స్. సో ఫస్ట్ అయితే బోన్లెస్ చికెన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ నేను సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్తో మ్యారినేట్ చేసి స్టోర్ చేసుకున్న చికెన్ ఇది. కూలింగ్ కంప్లీట్గా తగ్గక ముందే పీసెస్ని సపరేట్ చేయకుండా ఇలా కట్ చేసుకుంటే మనకి easyగా చికెన్ అయితే చాప్ అయిపోతుంది. నేనైతే ఈ బోన్లెస్ చికెన్ పీసెస్ని కర్రీ, బిర్యానీలోకి అస్సలు యూజ్ చేయను. ఎందుకంటే ఈ బోన్లెస్ పీసెస్ కర్రీ అండ్ బిర్యానీలో రబ్బర్ పీసెస్లా అయితే తగులుతున్నాయి కదా. ఈ చికెన్ పీసెస్ రబ్బర్ ముక్కల్లా ఉండడం, దారాలు దారాల్లా కనిపించడం, దీనికోసం సపరేట్గా వీడియో అయితే చేశాను. If you are interested please watch it. So ఇలా చాప్ చేసుకున్న చికెన్కి 1 tablespoon cornflour, 1 tablespoon maida, half tablespoon ginger garlic paste and half teaspoon garam masala. Salt and chilli పౌడర్తో already marinate చేసి పెట్టాను కాబట్టి ఇప్పుడు ఎక్స్ట్రాగా వేసిన ఇంగ్రీడియంట్స్కి సరిపోవడానికి సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చికెన్కి బాగా పట్టించి ఈ చికెన్ పీసెస్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. నాకు డీప్ ఫ్రై చేసిన ఆయిల్, that non వెజ్కి డీప్ ఫ్రై చేసిన ఆయిల్ అయితే మళ్ళీ మళ్ళీ యూజ్ చేయడం ఇష్టం ఉండదు. సో నేను తక్కువ ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేస్తున్నా. మీ చాయిస్ బట్టి మీరు ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. చెప్పాలంటే ఈ ఫ్రై చేసిన పీసెస్ చాలా యమ్మీగా ఉంటాయి, అలా కూర్చొని వేసేయచ్చు. మా వాళ్ళైతే చేస్తుండగానే ఒక సగం ఖాళీ చేసేసారు. ఇప్పుడు చికెన్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ అండ్ పాన్లోనే ఆనియన్, చిల్లీ, క్యారెట్ వేసి హై ఫ్లేమ్ మీద బాగా టాస్ చేయండి. చికెన్ నూడిల్సే కానీ క్రిస్పీ చికెన్తో పాటు అక్కడక్కడ సాఫ్ట్గా ఎగ్ తగులుతుంటే ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్ కదా. సో నేనైతే ఇక్కడ 2 ఎగ్స్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా కావాలంటే ఇంకో 2 ఎగ్స్ని యాడ్ చేసుకోవచ్చు. మీకు నూడిల్స్లో ఈ ఎగ్ పెద్ద పెద్ద బైట్స్ కింద తగలాలి అంటే ఈ ఎగ్ వేసిన కొంచెం సేపు తర్వాత ఈ ఎగ్ని మిక్స్ చేయండి. లేదు మాకు చిన్న చాప్డ్ పీసెస్ గానే ఇష్టం అనుకుంటే వెంటనే మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ అండ్ ఎగ్ మిక్స్లో కొంచెం చికెన్ మసాలాని యాడ్ చేసుకోండి. ఈ చికెన్ మసాలాలో ఆల్రెడీ సాల్ట్ అయితే ఉంటుంది. సో నేను మీరు అబ్జర్వ్ చేసి ఉంటే నేను ఎక్కడా ఈ ఎగ్ మిక్చర్లో సాల్ట్ అయితే యాడ్ చేయలేదు. ఎలాగో మ్యాగీ మసాలా పౌడర్ చాలా సాల్టీగా ఉంటుంది, దాంతోపాటు మనం సాస్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇంకెక్కడా సాల్ట్ యాడ్ చేయని అవసరం లేదు. ఈ ప్రాసెస్ అవుతున్నప్పుడే పక్కనే వేరే ప్యాన్ పెట్టుకుని నూడిల్స్ సరిపడా వాటర్ అయితే బాయిల్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేనైతే ఇక్కడ 6 ఫ్యామిలీ ప్యాక్ మ్యాగీ నూడిల్స్ అయితే యూస్ చేస్తున్నా. ఇంకా మ్యాగీ ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే కదా, ప్యాకెట్ మీద ఉన్న వాటర్ రేషియో వేసేసి నూడిల్స్ అండ్ మసాలా ప్యాకెట్స్ వేసేస్తే మ్యాగీ నూడిల్స్ అయితే రెడీ అయిపోతుంది. కానీ నూడిల్స్ స్టికీ స్టికీగా కాకుండా పొడి పొడిగా ఉండడానికి ఒక టిప్ అయితే చెప్తా, ఇది చేయండి, definitely it's going to work. Maggi cooking process అంతా అయిపోయాక పాన్ మీద లిడ్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసి 2 మినిట్స్ తర్వాత సర్వ్ చేయండి. నూడిల్స్ రియల్లీ పొడి పొడిగా వస్తాయి.
ఈ మ్యాగీ నూడిల్స్లో ఇప్పుడు మన egg mixture, chicken pieces and chilli sauce వేసి కలుపుకుంటే చికెన్ మ్యాగీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినట్టే. మీకు కానీ చికెన్ పీసెస్ పెద్ద పెద్దగా అనిపిస్తే వాటిని చిన్న చిన్న ముక్కల కింద చాప్ చేసుకోవచ్చు. చాప్ కూడా చేయనవసరం లేదు, అవైతే easyగా చిన్న చిన్న పీసెస్గా విరిగిపోతాయి. నూడిల్స్ ఇలా ఎక్కువ క్వాంటిటీ యూస్ చేస్తున్నప్పుడు 2 స్పాటులాస్ యూస్ చేసి టాస్ చేస్తే మనం వేసినవన్నీ బాగా మిక్స్ అవుతాయి. ఇంకా Chiken noodles ప్రాసెస్ అయితే అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి పాన్ మీద లిడ్ పెట్టి ఒక 2 మినిట్స్ తర్వాత సర్వ్ చేస్తే yummy yummy chicken noodles. I bet you ఈ టేస్ట్ అయితే మీరు అస్సలు మర్చిపోలేరు. కానీ అందరికీ ఒకే టేస్ట్ అయితే ఉండదు కదా. కొంతమందికి నాన్ స్టిక్కీ నూడిల్స్ నచ్చుతాయి, కొంతమందికి సూపీ నూడిల్స్ నచ్చుతాయి. అఫ్ కోర్స్ నాకైతే రెండు నచ్చుతాయిలేండి. దీని టేస్ట్ దీనిది, దాని టేస్ట్ దాంది. ఇప్పుడు ఈ నాన్ స్టిక్కీ నూడిల్స్ తోటే సూపీ నూడిల్స్ చేసేద్దామా? ఇప్పుడు నేనైతే సూపీ నూడిల్స్ కోసం Knorr instant mushroom soup packet అయితే యూస్ చేస్తున్నా. చాలా మంది కామన్ గా టొమాటో, మిక్స్ వెజిటేబుల్, కార్న్ తీసుకుంటారు, కానీ ఈ నార్ మష్రూమ్ సూప్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి.
ఈ నార్లో చికెన్ సూప్ కూడా ఉంటుంది, కానీ నాకైతే ప్రాసెస్ ఫుడ్లో నాన్ వెజ్ తీసుకోవడం అయితే అస్సలు ఇష్టం లేదు. సో నేనైతే ఎప్పుడూ యూజ్ చేయలేదు. ప్రాసెస్ అంతా అయితే ప్యాకెట్ మీద ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ పౌడర్లో నార్మల్ వాటర్ వేసుకుని లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
వాటర్ రేషియో కూడా ప్యాకెట్ మీద ఉంటుంది, కానీ వాటర్ రేషియో కన్నా హాఫ్ కప్ ఎక్స్ట్రా వేయండి. ఎందుకంటే దీంట్లో మనం నూడిల్స్ యాడ్ చేస్తాం కదా. ఇచ్చిన రేషియో కన్నా ఎక్కువ వాటర్ వేయకపోతే బాగా థిక్గా అయిపోతుంది. లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేశాక దీన్ని స్టవ్ మీద బాయిల్ వచ్చేదాకా పెట్టేసుకోవాలి. ఒక బాయిల్ వచ్చాక మనం ఆల్రెడీ చేసుకున్న Chiken noodles ని కొంచెం క్వాంటిటీ దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం చిల్లీ ఫ్లేక్స్, మిక్స్డ్ హర్బ్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పాన్ మీద లిడ్ పెట్టి 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే soupy noodles are ready to serve. Trust me, ఈ సూపీ నూడిల్స్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఓన్లీ సూపీ నూడిల్స్ చేసుకోవాలి అనుకున్నా సూప్ సపరేట్గా చేసి మ్యాగీ సపరేట్గా బాయిల్ చేసి లాస్ట్లో ఈ సూప్లో యాడ్ చేయండి. రెండు మిక్స్ చేశాక జస్ట్ 1 మినిట్ స్టవ్ మీద ఉంచి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. యూజువలీ నార్ సూప్ ప్యాకెట్స్ అయితే క్వాంటిటీ 2 మీడియం సైజ్ బౌల్స్కి అయితే వస్తుంది. మనం ఎక్స్ట్రాగా దీంట్లో Chiken noodles అయితే యాడ్ చేసాం కాబట్టి 3 మీడియం సైజ్ బౌల్స్ క్వాంటిటీ అయితే వస్తుంది. నెక్స్ట్ ఈ హాట్ సూప్స్ని ఎప్పుడు ప్లాస్టిక్ బౌల్స్లో అయితే అస్సలు సర్వ్ చేయకండి. నేను ఇక్కడ యూస్ చేస్తున్నది మైక్రోవేవ్ సేఫ్ బౌల్. ఈ సూపీ నూడిల్స్ పైన omelette, fried paneer pieces or chicken pieces వేసుకుంటే ఇంకా యమ్మీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. I hope మీకు ఈ రెండు రెసిపీస్ అయితే ఇంట్రెస్టింగ్ అనిపించాయి అనుకుంటాను. తప్పకుండా ట్రై చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.